రావడానికి ముఖ్య కారకులైనటువంటి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు పొలిటికల్ అడ్వైజర్ మెంబర్గా నియమితులైనటువంటి మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఈ యొక్క వేదికలు అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే పత్రికా విలేకరులకు వారికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడినా రైతుల్ని దగా చేసే ప్రయత్నంలో ఉంటుంది తప్ప రైతులకి ఏ రోజు కూడా న్యాయం చేసే పరిస్థితుల్లో ఏ రోజు కూడా లేదు. గత ఎన్నో సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు పాలించినటువంటి యొక్క పాలనలో మనం చూసుకుంటే ఏ రోజు కూడా రైతుకి పక్షాన నిలబడినటువంటి దాఖలాలు లేవని కూడా మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మొన్న ఈ మధ్య కూడా పెద్దలు మన చలపతన్న కానీ విజయన్న కానీ చెప్పినట్టుగా గిట్టుబాటు ధరలని మేము ప్రభుత్వం రాకముందు చెప్పినటువంటి మాటలు ఎన్నో కోటలు దాటాయి తప్ప ఆచరణలోకి ఎట్టి పరిస్థితుల్లో రాలేదని కూడా రైతాంగం ఆందోళన చెందిన విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. దాని మీద కూడా మేము ఎన్నో ఇంత అంటే అది కూడా మీకు తెలియజేసి తొందరగా చేసి రైతుల్ని ఆదుకు కూడా అధికార ప్రతినిధిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా డిమాండ్ చేస్తూ, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే రాబోయే ఒక 10 రోజుల్లో మన కోవూరు షుగర్ ఫ్యాక్టరీ గురించి కూడా పూర్తి నివేదిక తీసుకొని తద్వారా మీ ముందుకు మళ్ళీ ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టి దాన్ని షుగర్ ఫ్యాక్టరీని కొంతమంది దారదత్తం చేసే ప్రయత్నంలో ఉన్నారని మాకు తెలుస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో షుగర్ ఫ్యాక్టరీని దారదత్తం చేయనివ్వబోమని, ఒక రైతు ఆ యొక్క షేర్ హోల్డర్స్ ఉన్నటువంటి వ్యక్తులకి అందరికీ న్యాయం చేసే, అలాగే ఉద్యోగస్తులు కూడా బకాయిలు ఉన్నాయి, వాళ్ళకందరికీ న్యాయం చేసే ఏదో ఒక విధంగా ఆ అడుగు ముందుకు వేయాలి కానీ వారికి కొందరికి అప్పచెప్తామంటే ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేది లేదని కూడా ఈ యొక్క సమావేశం తెలియజేస్తూ, మరొకసారి మీకు నాకు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాంట్లోనే వైఎస్ఆర్ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ అనేది కూడా పార్టీ పెట్టినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పట్ల ఆ కాంగ్రెస్ ఆ యొక్క పార్టీలో పేరు సమకూర్చిన వ్యక్తి. అన్ని విధాల పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా రైతులను ఆదుకున్నారో అదేవిధంగా గత ప్రభుత్వంలో మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆదుకోవడం జరిగింది. అత్యంతమైనటువంటి ప్రాధాన్యత రైతులకు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ప్రాధాన్యత ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా అణగదొక్కేసే ప్రయత్నంలో రైతుల్ని విస్మరించే పరిస్థితులు ఉందని కూడా తద్వారా మీకు తెలియజేస్తూ, రైతులకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మా పార్టీ పట్ల మేము ఖచ్చితంగా వారికి అండదండలుగా ఉంటామని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అంతేనా?